జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారమే ఈ ధరలు. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. కోలార్లో పదహైదు కేజీల బాక్సు మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే రెండవ రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు టాప్ రేట్.